అందరికీ హ్యాపీ సండే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. నేను ఇంట్లో ఏమేమి కుకింగ్ చేస్తున్నానో సండే స్పెషల్ చూపించేస్తాను, చూసేయండి. ఇక్కడికి వచ్చేటప్పటికి చింతపండు చారు. ఇక్కడికి వచ్చేటప్పటికి వావ్, చూసేసారా? Yummy yummy chicken roast. Next మళ్ళీ చూపిస్తాను. ఇంకా రైస్ అయితే కుక్ చేయలేదు, నానబెట్టాను అంతే. ఇప్పుడైతే చాలా పని ఉంది ఫ్రెండ్స్, అంట్లు తోమాలి. సండే వస్తే మా ఇల్లు అయితే ఇలానే ఉంటుంది. అక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో అవన్నీ కట్ చేయాలి. గోంగూర కట్ చేయాలి, ఇక్కడ పుదీనా కొత్తిమీర ఉన్నాయి, అవన్నీ కట్ చేసుకోవాలి. ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. కుకింగ్ ప్రాసెస్ అయిన తర్వాత క్లీన్ చేసుకుంటాను, ఎందుకంటే కుకింగ్ అయితే నాకు కొంచెం కొంచెం కాదు ఫుల్ పని అంతా అయిపోయినట్టే. పని అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. అందరికీ హ్యాపీ సండే. అందరూ ఏమేమి కుక్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. Okay, bye bye. ఈ రసం అయితే మా హస్బెండ్కి చాలా ఇష్టం, అందుకనే ప్రిపేర్ చేస్తున్నాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.